ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎగ్ కర్రీ చేయబోతున్నాను, కొంచెం డిఫరెంట్గా. ఇప్పుడు ఈ ప్యాన్లో వాటర్ వేసి మరిగించాలి. ఈ గ్యాప్లో చిన్న చిన్న బౌల్స్ తీసుకొని కాస్త ఆయిల్ రాసి మనం అప్పుడు ఎగ్స్తో ఈ బౌల్స్ని నింపాలి. ఈ విధంగా ఎగ్తో నింపిన బౌల్స్ని మనం మరుగుతున్న వాటర్లో పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 to 15 minutes దీన్ని ఇలాగే కుక్ అవనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా కుక్ అవుతుంది. మరొక ప్యాన్ పెట్టి ఇందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి, ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్ని, ఇప్పుడు దాన్ని ముక్కలుగా కట్ చేసి మనం ఇందులో వేసేసేయాలి. అలాగే కారం కొంచెం కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో గరం మసాలా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ఫైనల్ గా కొత్తిమీర కూడా యాడ్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్ గా చాలా డిఫరెంట్ గా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.